హాయ్, ఇవాళ నేను పరిచయం చేసే వెరైటీ చాలా బ్యూటిఫుల్ వెరైటీ Banaras. మనకి ఏంటంటే క్రష్డ్ సారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి. దాంట్లో కూడా గోల్డెన్ కలర్ కాంబినేషన్లో జస్ట్ బార్డర్స్ మాత్రం చేంజ్ అవుతూ చాలా బ్యూటిఫుల్. ఈవినింగ్ స్టాండ్స్లో మనకి పార్టీస్కి ఇలాంటి వాటికి కూడా చాలా ఎక్సలెంట్ ఉంటాయి. మన Pragnya Sarees 2 showrooms address వచ్చి KPHB Kukatpally main road Bajaj electronics పక్కనే ఉంటుంది. అండ్ ఇంకా షోరూమ్ వచ్చేసి మందిరేష్ నగర్ కోనార్క్ థియేటర్ నుంచి కొంచెం ముందుకు రండి. రాగానే రైట్ కెటపి లోపల ఎంటర్ అవుతే లెఫ్ట్ లోనే ఉంటుంది మన Pragnya Sarees. శారీ చూడండి చాలా బాగుంది కదా, క్రష్డ్ శారీ. అండ్ బోర్డర్ చూసినట్లయితే brinjal colour combination, golden sari. Saris అన్ని కూడా మనకు గోల్డ్ కలర్ వస్తాయి, బోర్డర్స్ మాత్రం చేంజ్ అవుతాయి. చాలా బాగుంది కదా. మిడిల్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్, పైన వచ్చేటప్పటికి స్మాల్ బోర్డర్, కింద మనకు బ్రాడ్ బోర్డర్ ఇచ్చాము. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు, బ్రింజాల్ కలర్ కాంబినేషన్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రొకెట్ ఇస్తూ చక్కగా ఉంది కదా శారీ. 2200 రూపీస్కి ఇంత మంచి శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, పరిచయం చేస్తాను. ప్రతి శారీ మనకు బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవేంటంటే క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. యంగ్స్టర్స్కి క్రష్ స్టైల్లో మనకు గోల్డ్ రావడంతో లుక్ వైజ్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేటప్పుడు మనకు గోల్డ్ కలర్ కాంబినేషన్కి పింక్ బోర్డర్ బాగుంది కదా. శారీ చాలా చక్కగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మిడిల్ అంతా కూడా మీనా బుట్టి వచ్చేస్తూ చక్కగా ఉంది కదా. ఇది కూడా ఏంటంటే మ్యాంగో బుట్టి అండ్ లతల డిజైన్ యాడ్ చేసాము. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ మనకు బ్లూ బోర్డర్ చక్కగా ఉంటుంది. పార్టీస్కి ఇలాంటి వాటిని కూడా ఈజీగా అటెండ్ అయిపోవచ్చు. లైట్ వెయిట్ ఉంది. ఏంటంటే మనకు క్రాప్ టాప్స్కి లాంగ్ ఫ్రాక్స్ కూడా చూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. క్రష్ ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అనమాట. 2000 రూపీస్కి ఇంత మంచి శారీస్ మీ సొంతం చేసుకోండి. ఇది వచ్చేటప్పుడు మనకు bright orange red colour combination చాలా బాగుంది కదా. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో గోల్డెన్ ఇచ్చేస్తూ దీంట్లో అంతా కూడా మనకు మ్యాంగో బుట్టి అంతా కూడా చక్కగా తీసుకున్నాం. క్రీపర్ లీఫ్ డిజైన్ అంతా కూడా బ్రైటీగా వచ్చింది, చాలా బాగుంది. క్రాప్ టాప్స్ చాయిస్ కూడా చూస్ చేసుకోవచ్చు, చక్కగా ఉంది. 2200 రూపీస్కి ఇంత మంచి క్రష్ శారీ మీ సొంతం చేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ నేను ఒకటి ఓపెన్ చేశా కదా, అందులో గ్రీన్ బోర్డర్ ఫ్లోరల్ ప్రింట్ చక్కగా ఉంది కదా. షెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది ఇందులోనే, గోల్డ్ మీద అంతా కూడా వీవింగ్ వచ్చింది, చక్కగా ఉన్నాయి శారీస్. 2200 రూపీస్కి ఇంత మంచి శారీస్ మీ సొంతం చేసుకోవచ్చు. మీరు విజిట్ అవ్వాల్సిన అడ్రస్ వచ్చి KPHB Kukatpally main road Bajaj electronics పక్కనే ఉంటుంది. అండ్ ఇంకా షోరూమ్ వచ్చేసి మందిరేష్ నగర్ కోనార్క్ థియేటర్ నుంచి కొంచెం ముందుకు రండి. రాగానే రైట్ కెటాప లోపల ఎంటర్ అవుతే లెఫ్ట్ లోనే ఉంటుంది మన Pragnya Sarees.